హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? క్రిప్సీగా ఉండే chicken fry చాలా బాగుంటుంది. వేడివేడిగా అన్నంలో ఈ chicken fry వేసుకొని తింటే చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇది ఎలా తయారు చేయాలో ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తున్నాను. చికెన్ని రెండు మూడు సార్లు బాగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇంగ్రీడియంట్స్: ఎగ్స్, కరివేపాకు, salt, cashew nut, ginger garlic paste, పసుపు, కారం, ధనియాల పొడి, lemon juice, Kashmiri red chilli powder, garam masala, tandoori chicken masala. మీకు బాగా ఎర్రగా కావాలనుకుంటే కాశ్మీరీ చిల్లీ పౌడర్ వాడండి, లేదంటే ఆ స్థానంలో మీరు చిల్లీ పౌడర్ అనేది ఎక్కువగా వేసుకోవచ్చు. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ వచ్చేసి మనం వాష్ చేసుకున్న చికెన్లో వచ్చేసి అన్నీ వన్ బై వన్ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసేసిన తర్వాత ఒక టూ అవర్ కా టూ అవర్స్ కానీ లేదంటే వన్ అవర్ కానీ ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్న తర్వాత deep fry చేయాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసేసిన తర్వాత ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ పీసెస్ కొంచెం కొంచెంగా వేసుకోవాలి. ఒకేసారి వేసుకుంటే ఏమవుతుందంటే ఆ నూనె అనేది పొంగిపోతుంది. ఈ chicken fry అంతా అయిపోయిన తర్వాత ఇంకొక బాండీ స్టవ్ మీద పెట్టేసి కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత క్యాషూ నట్ అనేది ఫ్రై చేయాలి. క్యాషూ నట్ కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత కరివేపాకు కరివేపాకు కూడా కొంచెం వేగిన తర్వాత పక్క పక్కకు తీసుకొని స్టవ్ మీద ఇంకొక కడాయి పెట్టుకొని ఇప్పుడు ఫ్రై చేసుకున్న చికెను, తర్వాత ఫ్రై చేసుకున్న కరివేపాకు, క్యాషూ నట్టు, మీకు నచ్చితే నువ్వులు వేసుకోండి, లేదంటే నువ్వులు నచ్చని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ మంచి ఒక సిమ్లో పెట్టేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. యమ్మీగా ఉండే chicken fry రెడీ. మీకు ఈ వీడియో నచ్చిందంటే లైక్.